కల్పనని తీసుకువచ్చి రోహిణి మనోజ్ ఆడిన నాటకాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన బాలు, మనోజ్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కల్పన కోసం ఎంక్వైరీ చేయడానికి ఏజెన్సీ దగ్గరికి అయితే రోహిణి మనోజ్ అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కల్పన అడ్రస్ అయితే ఏజెన్సీ వాళ్ళు ఇచ్చేస్తారు. ఇచ్చాక ఎంక్వైరీ మొదలుపెట్టాక తను అక్కడ ఉండడం లేదని, అక్కడ అడ్రస్ కూడా మార్చేసిందని తెలుస్తుంది రోహిణికి. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ ఎలాగైనా సరే కల్పన ఎక్కడున్నా సరే మనం పట్టుకోవాలి, కల్పనని ఎలాగైనా పట్టుకుని ఆ 40 లక్షలు మనం సంపాదించాలి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. సరే రోహిణి అని అంటూ ఉంటాడు మనోజ్. కానీ కెనడా నుంచి కల్పన అయితే ఒక బిజినెస్ పని మీద ఇండియాకైతే వస్తుంది. బాలు క్యాబ్ని బుక్ చేసుకుంటుంది. ఇక బాలు క్యాబ్లో ఏజెన్సీ దగ్గరికి వచ్చి తను అడ్రస్ అన్నీ కూడా మారిపోయినాయి అని చెప్పి తను వేరే అడ్రస్లు అయితే ఇచ్చేస్తుంది. ఇచ్చిన తర్వాత ఇక మళ్ళీ బాలు క్యాబ్లోనే వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా బాలు అయితే కల్పనతో మాట్లాడతాడు. మీరు అమెరికా నుంచి వచ్చారా మేడం అని అడుగుతూ ఉంటే, అవును అక్కడి నుంచే వచ్చాను, ఒక బిజినెస్ డీల్ మీద వచ్చాను అని అంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే ఇక కల్పన అయితే నా మీటింగ్కి ఇంకా చాలా టైం ఉంది, నన్ను కాస్త ఇక్కడ ఎక్కడైనా బ్యూటీ పార్లర్ దగ్గరికి తీసుకువెళ్తావా అని అడుగుతూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇంకా బాలుకైతే రోహిణి వాళ్ళ పార్లరే గుర్తుకొస్తుంది. అప్పుడే ఇక రోహిణి పార్లర్ గుర్తుకు రావడంతో బాలు అయితే కల్పనని తీసుకొని రోహిణి పార్లర్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే కల్పన ఇలా అంటూ ఉంటుంది, చూడు బాలు, నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తావా, నాకు 2 అవర్స్ టైం పడుతుంది అని అంటూ ఉంటుంది కల్పన. లేదు మేడం, ఈ లోపు కాస్త నాకు పనుంది, మీకు అయిపోగానే నాకు కాల్ చేయండి, నేనే వస్తాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. సరే బాలు నువ్వు వెళ్ళు, నేను కాల్ చేస్తాను అని కల్పన అయితే బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. అప్పుడు ఇక రోహిణి బ్యూటీ పార్లర్కి వెళ్ళిన తర్వాత అప్పటికే కల్పన ఫోటోని చూసిన రోహిణి అయితే ఇక కల్పనని గుర్తుపడుతుంది. ఇక కల్పనని గుర్తుపట్టి వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు ఈ కల్పన నా దగ్గరికి వచ్చింది, ఏంటి అదృష్టం అని అనుకుంటూ అప్పుడే ఇక రోహిణి అయితే వెంటనే మనోజ్కి అయితే ఫోన్ చేస్తుంది. అలాగే పోలీసులకు కూడా ఫోన్ చేసేస్తుంది. మనోజ్కి ఫోన్ చేసి మనోజ్, కల్పన నా బ్యూటీ పార్లర్కి వచ్చింది, కానీ కల్పనకి నేనెవరో తెలియదు కదా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అంటే తను కెనడా నుంచి వచ్చిందనమాట, మన అదృష్టం ఎలా ఉందో చూడు, ఆ కల్పన చివరికి నాకే కనిపించింది, ఇక మనకు ఆ డబ్బులు వచ్చేసినట్టే అని రోహిణి మనోజ్తో అంటూ ఉంటుంది. నేను పోలీసులకు కూడా ఫోన్ చేశాను, నువ్వు వెంటనే వచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది రోహిణి మనోజ్తో. అప్పుడే ఇక మనోజ్ అయితే బ్యూటీ పార్లర్ దగ్గరికి వస్తాడు. ఆ మేకప్ ఈ మేకప్ ఆ ట్రీట్మెంటు అంటూ సమయం గడిపేస్తూ ఉంటుంది రోహిణి అయితే. నాకు మీటింగ్కి టైం అయింది, నేను వెళ్తాను అని వెళ్ళిపోతూ ఉంటుంది కల్పన. అప్పుడే కల్పన చెయ్యి పట్టుకొని ఎక్కడికి నువ్వు వెళ్ళేది అని రోహిణి తన ఫ్రెండు విద్య ఇద్దరు కూడా కల్పనని కుర్చీలో కూర్చోబెడతారు. తన చేతులు కట్టేస్తారు. ఎవరు మీరు అని అడుగుతూ ఉంటుంది కల్పన. నన్ను ఎందుకు ఇలా కట్టేశారు అని అనడంతో అప్పుడే రోహిణి అయితే, నువ్వు ప్రేమించి డబ్బులు తీసుకొని మోసం చేసి వెళ్ళిపోయావే మనోజ్ భార్యని అని అంటూ కల్పనకి షాకిస్తుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ రావడంతో ఇక మనోజ్ అయితే, నన్ను నువ్వు ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, కానీ నువ్వు ప్రేమ పేరుతో నన్ను మోసం చేసిన కిలాడివి, నువ్వు నా డబ్బులు ఇస్తావా లేకపోతే నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళమంటావా అని అడుగుతూ ఉంటే, నీకు నేను ఏ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావడం చూసి కల్పన షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అప్పుడే మనోజ్ అయితే కల్పన తను చేసిన మోసం మొత్తాన్ని కూడా బయట పెడతాడు. అప్పుడే కల్పన అయితే, లేదు సార్, నేను తనని ఎటువంటి మోసం చేయలేదు అని అంటూ ఉంటుంది కల్పన. ఒకవేళ మీకు చేత కాకపోతే చెప్పండి, ఇప్పుడు ఈ మీడియా ముందు ఈ కల్పన చేసిన కుట్రలను కుతంత్రాలను మొత్తం బయట పెడతాను, కోర్టు దాకా వెళ్తాను అని అంటూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే, ఏంటి మేడం ఎందుకు మీరు రిస్క్ తీసుకుంటున్నారు, ఇప్పుడు కోర్టు దాకా అంటే మీరు మళ్ళీ కెనడా కానీ ఎటువంటి విదేశాలకి వెళ్ళడానికి వీలుండదు, మీ పాస్పోర్ట్ వీసా అన్నీ కూడా కోర్టు స్వాధీనం చేసుకుంటుంది, మీ దగ్గర ఒకవేళ డబ్బులుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్ అయితే. అప్పుడే ఇక కల్పన అయితే, నీ డబ్బులు నాకేమీ అవసరం లేదు అని అంటూ తన సెక్రటరీకి ఫోన్ చేసి మొత్తం కూడా క్యాష్ పంపించమని చెప్తుంది. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అప్పుడే మనోజ్ అయితే, నిన్ను ఎంత ఇష్టంగా ప్రేమించానో తెలుసా, కానీ నువ్వు మోసం చేశావు, నీలాంటి ప్రేమ పేరుతో మోసం చేసేవాళ్ళు ఉన్నారు, ఇదిగో ఇలాంటి దేవతలు కూడా ఉన్నారు, తన పేరు రోహిణి, తను నా భార్య, తను కోటీశ్వరాలు, కానీ నన్ను నా మనసును చూసి ప్రేమించింది, నా మంచితనం చూసి ప్రేమించింది, నా భార్య అంత గొప్పది ఎవ్వరూ కూడా ఉండరు, నువ్వు నా భార్య కాలి గోటికి కూడా సరిపోవు అని మనోజ్ అయితే కల్పన ముందు రోహిణిని పొగుడుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, అవును, నా భర్తని మోసం చేసినందుకు ఈరోజు ఆ దేవుడే నిన్ను మళ్ళీ ఇక్కడికి పంపించాడు. ఊరికినే పోవు కదా కష్టపడిన డబ్బులు, అందుకని మా డబ్బులు మాకు వచ్చేస్తున్నాయి. ఇప్పటికైనా నీతిగా బతుకు, అంతే తప్ప ఇలాగ ఒకరి మీద డబ్బులు కొట్టేసి ఒకరిని మోసం చేసి వాళ్ళ ఏడుపుతో నువ్వు బాగుపడాలని అనుకోకు, ఎప్పుడూ కూడా బాగుపడవు అని అంటూ కల్పనని తిడుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక కల్పన క్యాష్ మొత్తం కూడా ఇచ్చేస్తుంది మనోజ్కి. అప్పుడే ఇక మనోజ్ రోహిణి ఇద్దరు కూడా ఆ క్యాష్ని తీసుకొని వాళ్ళిద్దరూ ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు మనోజ్ అయితే, కల్పన డబ్బులు మొత్తం కూడా ఇచ్చేసింది, పద వెళ్దాం అని ఆ డబ్బులు తీసుకొని బయటికి వస్తారు. అప్పుడే కల్పన అయితే, మనోజ్ నీ భార్యని చూసుకొని నన్ను అన్నన్ని మాటలని నా దగ్గర డబ్బులు తీసుకొని ఇప్పుడు మళ్ళీ నన్ను అందరి ముందు ఇన్సల్ట్ చేస్తావా? అసలు ఏ భార్యని చూసుకొని నువ్వు అలా మాట్లాడుతున్నావో దాని గురించి మొత్తం కూడా తెలుసుకుంటాను అని కల్పన అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కల్పన అయితే వెంటనే ఇక రోహిణి గురించి ఎంక్వైరీ అయితే మొదలు పెడుతుంది. రోహిణి పైకి కనిపించేంత అమాయకురాల్లా కనిపించడం లేదు. తను ఏదో మొత్తానికి మనోజ్కి నాకులాగే ఎరవేసినట్టే అనిపిస్తుంది. దీని గురించి మొత్తం తేలుస్తాను అని అనుకుంటూ ఉంటుంది కల్పన అయితే. అప్పుడే ఇక కల్పన అనుకున్న తర్వాత మళ్ళీ కూడా తనైతే బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక బాలు అయితే కల్పనకి మళ్ళీ తనే కారులో తీసుకువెళ్తూ ఉంటాడు. ఈలోగా మనోజ్ అయితే వెంటనే ఈ గుడ్ న్యూస్ ఇంట్లో వాళ్ళందరితో చెప్పాలి, దీంతో మన కష్టాలన్నీ కూడా తీరిపోయినట్టే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి అయితే, ఆగు మనోజ్, నువ్వు తొందరపడి ఈ విషయాన్ని అత్తయ్య వాళ్ళతో చెప్పొద్దు అని అంటూ ఉంటే, అదేంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు, మా అమ్మతో చెప్పకుండా ఎలా చెప్పు? అసలు ఈ 40 లక్షల గురించే కదా నన్ను బాలుగాడు లక్షలు మింగేసినోడా అలాగా ఇలాగా అని ఎన్ని తిట్లు తిట్టాడో అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే అంటూ ఉంటుంది, ఎలాగో ఈ 40 లక్షలు కూడా ఆ కల్పన ఎత్తుకు వెళ్ళిపోయింది, నిన్ను మోసం చేసి తీసుకువెళ్ళిందని అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ఈ డబ్బులతోనే మనం సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఈ డబ్బులు తీసుకువెళ్తావు నువ్వు, మీ నాన్న చేతిలో పెడతావు, ఇప్పుడు అందరి సమానంగా పనిచేస్తారు, ఈ డబ్బుల మీద అందరికీ హక్కు ఉంది కదా, అప్పుడు మన చేతికి ఎంత వస్తాయి అనుకుంటున్నావు? 10 లక్షలు వస్తాయి. అంటే నలుగురికి మీ నాన్న తన రిటైర్మెంట్ డబ్బులు పనిచేస్తారు. అప్పుడు నువ్వు కెనడా వెళ్ళడానికి నీకు 14 లక్షలు కూడా పూర్తిగా సరిపోవు.
కాబట్టి నువ్వు కెనడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే నువ్వు కొత్త బిజినెస్ని స్టార్ట్ చేసే అవకాశం ఆ దేవుడే మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు మాత్రం అత్తయ్యతో కూడా ఎవ్వరితో కూడా చెప్పొద్దు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణి మాటల్ని నమ్మేస్తాడు. మనోజ్ రోహిణి మాటల్ని నమ్మేసి, సరే రోహిణి, నువ్వు చెప్పిన ఐడియా కూడా బాగానే ఉంది. మరి మన కొత్త బిజినెస్ని స్టార్ట్ చేసిన తర్వాత ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని మా అమ్మ నన్ను అడుగుతుంది, అప్పుడు నేనేం చెప్పాలి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఏం చెప్పాలో అది నేను చూసుకుంటాను, కాబట్టి నేను చెప్పే ప్రతి దానికి నువ్వు అవును అని సమాధానం చెప్పు చాలు అని అంటూ ఉంటే ఆ మాట విని, సరే రోహిణి, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని మనోజ్ అయితే గంగిరెద్దులా తల ఊపుతూ ఉంటాడు రోహిణి చెప్పిన ప్రతి మాటకి కూడా. అప్పుడే ఇక కల్పన అయితే రోహిణి గురించి ఎంక్వైరీ అయితే మొదలు పెడుతుంది. రోహిణి పార్లర్ దగ్గరికి తను వెళ్తుంది. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక రోహిణి పార్లర్కి రోహిణి పార్లర్ ఓనర్ అయితే కనపడుతుంది కల్పనకి. అప్పుడే ఇక రోహిణి గురించి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుంటుంది. ఇక కనుక్కొని తన సెక్రటరీకి ఫోన్ చేసి, రోహిణి, తన పేరు రోహిణి, తను ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో మొత్తం నాకు ఒక గంటలో క్లారిటీ కావాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మళ్ళీ బాలు కారు అయితే ఎక్కుతుంది. ఇప్పటికి ఎక్కడికి వెళ్ళనిమ్మంటారు కార్ని చెప్పండి మేడం అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కల్పన అయితే ఎక్కడికి వెళ్ళాలో నాకు అదే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక కల్పనకైతే ఒక ఫోన్ అయితే వస్తుంది. మేడం, ఆ రోహిణి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నాకు దొరికింది మేడం అని అంటూ ఉంటాడు అతను సెక్రటరీ అయితే కల్పనతో. ఏంటది, తను ఎవ్వరు, ఎక్కడి నుంచి వచ్చిందో, వాళ్ళ నాన్న మలేషియానేనా, సింగపూర్లో కోటీశ్వరుడా, కంపెనీలున్నాయా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. లేదు మేడం, తను కోటీశ్వరురాలు కాదు, తను ఒక పేదింటి అమ్మాయి, మధ్యతరగతి వాళ్ళు కూడా కాదు, కావాలని అబద్ధం చెప్పి కోటీశ్వరులు అని చెప్పి తను ఆ ఇంటికి కోడలయ్యింది, అంతే తప్ప తన చేతిలో కనీసం 10,000 కూడా ఎగస్ట్రా ఉండవు, అంత పేదవాళ్ళు అని అంటూ సెక్రటరీ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే సరే అయితే అంటే ఆ మనోజ్ని నాకులాగే మోసం చేసి అది పెళ్లి చేసుకుందనమాట అని అంటూ ఉంటుంది కల్పన కార్లోనే కూర్చొని మాట్లాడుతూ. అప్పుడే ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే మనోజ్ గారిని మోసం చేసిన కల్పన ఈవిడేనమాట అని బాలు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఈవిడ్ని పట్టుకుంటే ఆ 40 లక్షలు కూడా చేతికి వచ్చేస్తాయి కదా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలా అనుకున్న తర్వాత బాలు అయితే కారు దిగండి అని అంటూ ఉంటాడు. ఏంటి బాలు, కారు ఎందుకు దిగమంటున్నావు అని అనగానే, మీరు మనోజ్ని ప్రేమించి 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయిన కల్పననేనా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఒక్కసారే కల్పన షాక్ అయిపోతూ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ మనోజ్ గాడికి తమ్ముణ్ణి నేనే కాబట్టి అని బాలు అయితే అంటాడు. అది విని ఒక్కసారే కల్పన షాక్ అయిపోతూ ఉంటుంది. మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు తీసుకువచ్చి నీ ఒడిలో పోస్తే వాణ్ణి మోసం చేసి ఆ డబ్బులు తీసుకొని నువ్వు పారిపోయావు. ఆ డబ్బుల కోసం మేమందరం కూడా ఎంత ఎదురు చూస్తున్నామో తెలుసా? మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు ఏవి, ఆ డబ్బులు ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక కల్పన అయితే ఇక చాలు ఆపు బాలు, నేనేమి మీ నాన్న రిటైర్మెంట్ డబ్బులు తినేలేదు, ఆ డబ్బులన్నీ కూడా నేను మనోజ్కి నిన్నే ఇచ్చేశాను అని అంటూ ఉంటే ఒక్కసారే బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు బాలు. అవును బాలు, వాళ్ళు నా మీద కేసు పెట్టారు పోలీస్ స్టేషన్లో. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ డబ్బులు మొత్తం కూడా ఇచ్చేశాను. కానీ మీ అన్నయ్య అన్న మాటలు నాకు చాలా ఇరిటేషన్ కలిగించాయి. తన భార్యని చూపించి నా భార్య కన్నా గొప్ప వాళ్ళు ఎవ్వరూ లేరు, నా భార్య చాలా గొప్పది అంటూ చాలా ఇదిగా పొగిడాడు. అందుకని నాకు అది నచ్చలేదు. డబ్బులు తీసుకొని నా భార్య లాంటి గొప్పది ఎవరూ లేరు, నువ్వు మోసగత్తివని నన్ను ఎన్నో మాటలు అన్నాడు. ఆవిడ ఎంత గొప్పదో తేల్చుకుందామని ఆ రోహిణి గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాను. కానీ తను పేరు రోహిణి కాదు, తన పేరు కళ్యాణి. ఆల్రెడీ తనకి పెళ్ళయ్యి ఒక బాబు కూడా ఉన్నాడు అని అంటూ కల్పన అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును బాలు, నేను చెప్పేది నిజం. తను కోటీశ్వరాలని చెప్పి మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా తను మోసం చేసింది. నేను 40 లక్షల కోసం మీ అన్నయ్యని ప్రేమించినట్టు నటించాను. కానీ తను పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరాలంటూ నటించింది. పైగా తనకు పెళ్ళయ్యి ఒక కొడుకు ఉన్న సంగతి కూడా దాచిపెట్టి మీ కుటుంబాన్ని మోసం చేసింది. ఇప్పుడు మనోజ్కి తను ఒక దేవతలాగా కనపడుతుంది అని అంటూ ఉంటుంది కల్పన అయితే. ఇక కల్పన మాటలకి బాలు షాక్ అయిపోతూ మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి పెళ్లి ఫోటోని చూపిస్తుంది. రోహిణి పెళ్లి ఫోటోని చూసి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు.
తరువాత ఇక రోహిణి అయితే ఇంటికి వస్తుంది. అత్తయ్య, మావయ్య అందరూ బయటికి రండి అని రోహిణి ఇక హడావుడి చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి అని అనగానే మా నాన్న జైలు నుంచి విడుదలైపోయారు అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే చాలా ఆనందపడుతూ, ఏంటమ్మా రోహిణి నువ్వు చెప్పేది, మీ నాన్న జైలు నుంచి వచ్చేసారా అని అడుగుతూ ఉంటే, అవునత్తయ్య నాన్న జైలు నుంచి వచ్చేశారు. వచ్చిన తర్వాత ఇన్ని రోజులు నిన్ను చాలా బాధ పెట్టానమ్మా. ఈరోజు తెలిసొచ్చింది బంధాల విలువ. నా స్నేహితులే నన్ను మోసం చేశారు. అందుకని నువ్వు ఎప్పటి నుంచో నీ భర్త చేత అక్కడ సొంతంగా కంపెనీ పెట్టించుదామని ఎన్నో కష్టాలు పడుతున్నావని మీ మావయ్య ద్వారా నేను తెలుసుకున్నాను. అందుకని నీకు నేను 40 లక్షలు అకౌంట్లో వేస్తున్నాను అని చెప్పి నాకు మనోజ్ చేత కంపెనీ పెట్టించమని మా నాన్న 40 లక్షలు ఇచ్చారత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక ప్రభావతి, ఏంటమ్మా రోహిణి నువ్వు చెప్పేది నిజమా? అబ్బో మా మనోజ్ గాడికి కంపెనీ పెట్టించమని మీ నాన్న 40 లక్షలు ఇచ్చాడా అని అంటూ ఇక ప్రభావతి ఆనందానికి హద్దు ఉండదు. అప్పుడే ఇక ప్రభావతి, అమ్మా రోహిణి ఇన్ని రోజులు నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, చాలా తప్పుగా ఆలోచించాను, నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అయితే అలా చెప్తూ ఇక సంబరపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు నన్ను ఎవరూ కూడా మోసం చేసింది అలా చూశారు కదా, ఈరోజు అర్థమైందా నేనంటే ఏంటో అని అంటూ ఉంటుంది రోహిణి. రేపటి నుంచి గుడి ముందు అడుక్కునేవాడు, పార్కులో పల్లీలు తినేవాడు, అలాగే లక్షలు మింగేసినోడా అని నా భర్తని ఎవరైనా హేళన చేశారంటే ఎవ్వరికీ కూడా బాగోదు చెప్తున్నా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అమ్మా రోహిణి ఎవరో ఎందుకమ్మా, నా కొడుకుని ఎవరైనా ఏమన్నా అంటే నేనే వాళ్ళ తాట తీసేస్తాను. అబ్బా ఎంత అదృష్టం, నీలాంటి కోడలు దొరికినందుకు మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎన్నో జన్మల పుణ్యం కాదు ప్రభావతి, నువ్వు ఎన్నో జన్మల పాపం చేసుకుంటే ఈ రోహిణి నీకు కోడలుగా వచ్చింది అని బాలు అయితే ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే బాలు మాటలు విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా నాన్న నాకు 40 లక్షలు ఇచ్చాడు, ఇప్పుడు నన్ను పాపం అంటావా అని అంటూ ఉంటుంది రోహిణి. అవునరా, రోహిణి వాళ్ళ నాన్న 40 లక్షలు ఇచ్చాడు అని అనగానే అప్పుడే మనోజ్ చంప పగలగొడతాడు బాలు అయితే.
రే బుద్ధి లేనోడా, సిగ్గులేనోడా, నాన్న కష్టాన్ని వాళ్ళ నాన్న పంపించాడని చెప్పి ఎలా చెప్పుకోగలుగుతున్నావురా నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. ఒక్కసారి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు సత్యమైతే, నా కష్టమేందిరా అని అడుగుతూ ఉంటే, అవును నాన్న, ఈ 40 లక్షలు ఈ రోహిణి వాళ్ళ నాన్న పంపించినవి కాదు, వీడి దగ్గర మోసం చేసి 40 లక్షలు తీసుకువెళ్ళిపోయింది ఆ కల్పన. తన దగ్గర నుంచి వీళ్ళిద్దరూ కూడా ఆ అమ్మాయి ఈ ఇండియాకి తిరిగి వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన మీద కంప్లైంట్ ఇచ్చి మరీ 40 లక్షలు తీసుకున్నారు. ఈ 40 లక్షలు మళ్ళీ ఈ పార్లలమ్మ తన తండ్రి పంపించినట్టు డ్రామా మొదలుపెట్టింది అని అంటూ బాలు అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఏంటి బాలు, మాకు మా నాన్న 40 లక్షలు ఇచ్చేసరికి నువ్వు కుళ్ళుకుంటున్నావా, ఓర్చుకోలేక అబద్ధాలు చెప్తున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా కల్పన అయితే వస్తుంది. ఇక కల్పనని చూసి షాక్ అయిపోతూ ఉంటారు మనోజ్ రోహిణి. ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నా పేరు కల్పన, మనోజ్ దగ్గర డబ్బులు తీసుకువెళ్ళిపోయింది నేనే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ప్రభావతి కల్పనని తిడుతూ ఉంటే, మీరు ఇంతలా పౌరుషంగా తిడుతున్నారే, మరి మీ కోడలు మీకు చేసిన మోసాన్ని మీకు చెప్తే ఏమైపోతారు? రోహిణి కోటీశ్వరాలని చెప్పి నెత్తిన పెట్టుకొని ఇక మా కన్నా అదృష్టవంతులు ఎవరూ లేరని మీరు అనుకుంటున్నారు. కానీ ఈ రోహిణి మిమ్మల్ని ఎంత మోసం చేసిందో తెలుసా? ఈ రోహిణికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. తను కోటీశ్వరాలు కాదు, ఒక పేదింటి అమ్మాయి అని సాక్ష్యాలతో సహా రోహిణి బండారాన్ని మొత్తాన్ని కూడా బయట పెడుతుంది కల్పన అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.